భక్తులందరికీ నమస్కారం. ఈరోజు నేను ముధోల్, నిర్మల్ డిస్టిక్ ముధోల్లో ఉన్నాను. ఇక్కడ ఒక అద్భుతమైన దేవాలయాన్ని చూశాను నేను ఇక్కడ. ఈ అద్భుతమైన దేవాలయం ఏంటంటే, ఒకప్పుడు మట్టితో కప్పారంట, రజాకారులు కప్పారన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. ఔరంగజేబు టైంలో కప్పారు. అప్పుడు దీన్ని కాపాడు కోసం హిందువులే దీన్ని కప్పి ఒక కొండలెక్క తయారు చేశారు అని చెప్పడం జరుగుతుంది. ఇటువంటి టెంపుల్ ఇది. మనం చూస్తున్నాం కదా, ఎంతంటే ఒక స్తంభం పై ఎత్తు వరకు కూడా చేశారంట. అటువంటి టెంపుల్ నేను దర్శించడం అనేది ఇలా చాలా చాలా బాగుంది. సో ఇటువంటి టెంపుల్ మనము దర్శించుకోవడమే కాదు, ఎలా రావాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, దీన్ని ఏం చేయాలనేది మనము చూసుకుంటూ మనం ముందుకు వెళ్దాము. చేసుకునే క్రమంలో లక్షణంగా ఈ దేవాలయము ఎలా డెవలప్ అవుతుంది, దీనివల్ల ఎలాంటి మహత్యాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ ట్రస్ట్ మెంబర్ తోటి మనము ఇందాము. దాంతోపాటుగా ఎంట్రన్స్ ఎలా ఉంది, దీనిలోకి ఎలా వెళ్ళొచ్చు, అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చాలా చాలా గొప్ప మహిమలు గల శివాలయం ఇది.
శివాలయం
పేరేమన్నారు సార్?
పశుపతినాథ్ శివాలయం. పశుపతినాథ్ పశుపతినాథ్ శివాలయం
పశుపతినాథ్ శివాలయం ఇది. నేపాల్లో ఉంది, ఒకటి ఇక్కడే ఉంది, ఇంకెక్కడ లేదు.
ఇక్కడ ఉంది.
చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఔరంగజేబు వాళ్ళు చేసిన అక్రాత్యుల వాళ్ళ నుంచి కాపాడుకొని పుట్టిన ఒకే ఒక పశుపనాథ్ శివాలయం ఇక్కడ.
పశుపతినాథ్ శివాలయం ముధోల్ మండల్, నిర్మల్ డిస్టిక్, ముధోల్ మండల్, జ్ఞాన సరస్వతి టెంపుల్ దగ్గర 15 కిలోమీటర్లు టెంపుల్కి 15
చాలా బాగుంది. ముధోల్ మండల్, ముధోల్ మండల్, నిర్మల్ డిస్ట్రిక్ట్, జ్ఞాన సరస్వతి టెంపుల్కు 15 కిలోమీటర్ దూరం ఉంది. ఎవరైనా జ్ఞాన సరస్వతి టెంపుల్కి వచ్చిన వాళ్ళు దీన్ని దర్శించుకుంటే చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
మండల్.
ఓకేనా? ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో చివరిలో మళ్ళీ మీకు ఇంకో మంచి ముచ్చట చెప్తా.
చిన్నగా ఉన్నాం మేము.
మీ పేరు చెప్పండి.
నా పేరు దశరథ్. మేము చిన్నగా ఉన్నాం. ఇది మొత్తం గట్ట ఉండే, చెరుకట్ట లెక్క, పెద్ద చెరుకట్ట అంటే ఒక 10-20 ఫీట్ల హైట్
చెరుకు మట్టితోనే కట్ట.
అరే 40 50 ఫీట్లు కట్ట, 40 50 ఫీట్లు కట్ట.
ఉండే, అదే అంత హైట్ ఉండే.
మట్టి దిబ్బలు మొత్తం.
ఆ దాని మీద మేము ఆడుకుంటుంటిమి, బాగా ఆడుతుంటిమి.
దాని ఎత్తు అనుకోండి, ఉన్నది చూడు గోపురం, గోపురం ఎత్తుండే.
వాని ఎత్తుండే, ఆడుతుంటిమి బాగా.
అవును
ఇక్కడ ఏరియా మొత్తం పాములే, ఇక ఇళ్ళ అవి పాములే తిరగాల, అవి చేయాల.
అవును
ఇక్కడ ఒక బావి ఉన్నది. ఆ బావిలో ఏముంటుంది,
కోనేరు కోనేరు
కోనేరు.
కోనేరు లెక్క, కోనేరు లెక్క.
కోనేరు
అప్పటిగా మేము కోనేరు అని తెలియదు కదా,
అవునవును.
తెలు.
ఎల్లెక్క తెలిసా అది 3 రకాల నీళ్ళు.
మూడు రకాల నీళ్ళు అవుతుండే.
మళ్ళీ ఏ గోకుడు తగిలినా, ఏ రోగం వచ్చినా నీళ్ళు తెచ్చి ఇంటికి కొన వైపు వస్తే తక్కువ అయిపోతుంది.
పొద్దున వేరే, మధ్యాహ్నం వేరే.
ఆ చరిత్ర ఉన్న టెంపుల్ మళ్ళీ ఇది మళ్ళీ వెళ్ళింది. ముందు మాకు తెలియదు మాకు ఆ చరిత్ర కానీ ప్లాట్ కోసం అమ్మిండ్రు అట్లా.
ఇది ప్లాటింగ్ కొరకు అమ్మాటిండే. అమ్మంగా లెవెల్ చేసేటప్పుడు ఈ ముందు
ఫిబ్రవరి 1
ఫిబ్రవరి 1 తారీఖు నాడు పౌర్ణిమ రోజు ఇది పెద్దది వెళ్ళింది,
పున్నం రోజు
ఓకే. ఏ ఇయర్, ఏ సంవత్సరం అది?
శివలింగం బయటపడ్డది 2006.
2006లో. ఓకే.
6లో వెళ్ళింది.
తర్వాత దాని పక్కది 2000 అదే సేమ్ 4 5 నాలుగో డేట్కి వెళ్ళింది చతుర్థి రోజు. తర్వాత అటువంటి పగిలిపోయిన చిన్న లింగాలు 5-6 వెళ్ళినాయి.
ఓకే. పగిలిపోయినాయి.
పగిలిపోయినాయి. దీనికి మాత్రం సేఫ్టీగా 4 సైడ్లకు 4 దిమ్మలు పెట్టి
సేఫ్.
మట్టి కప్పేసింది ఉండే అన్నట్టు.
మట్టి వేసేసారు, దిమ్మలు కప్పేసి.
ఓకే. అంటే ఆ టైంలో ఎవరు చేశారంటారు?
ఔరంగజేబు చేసినట్టు అప్పుడు
అప్పుడు
1947 ఇక 1940.
అది ఎవరు చేసిందో మేము చూడలే కదా.
ఔరంగజేబు
వినికిడి సార్.
దీన్ని ఎవరో
ఇక్కడ ఔరంగజేబు అప్పుడు ఇక్కడ 3 రోజులు ఉన్నాయట ముధోల్ వచ్చి.
ఓ 3 రోజులు విన్నారు మీరు.
వినికిడి
పాత
వినికిడి.
అప్పుడు వాళ్ళు చేసిన
వినికిడి 3 రోజులు ఇక్కడ ఉన్నాయంట ముధోల్ ఔరంగజేబు. వినికిడి.
అయితే ఆయన ఏంటంటే ఇతను ఎవరో ఆర్డర్ వేసారు. ఆర్డర్ వేస్తే ఇక మన వాళ్ళు హిందుతత్వం వాళ్ళు ఏం చేసిరంటే వీటిని కప్పేయాలా ఉన్న ఉద్దేశంతో కప్పేసి ఉంచిండ్రు.
అంతే. మొత్తం లేకుంటే మొత్తం ఖరాబ్ చేసేస్తారని చెప్పేసి కప్పేసారు.
ఇది ఒక్కటనే కాదు సార్, మా ముధోల్లో శివలింగాలు ఇప్పటివరకు 7-8 బయటపడ్డాయి. కాకపోతే అవి ధ్వంసమైన అవైనా ఇవైనా కానీ 7-8 బయటపడ్డాయి.
ఇది ధ్వంసం కాలే.
ఇది ధ్వంసం కాలేదు.
ఇది మంచి వేరే చిన్న చిన్న అయినాయి,
ఈడ అయినాయి. ఇక్కడ కూడా ఇక్కడ పలిగిపోయినాయి బాగా వెళ్ళినాయి,
వేరే అయినాయి, పెద్దది కాలేదు.
కానీ పెద్దది కాలే, పెద్దది కాలే.
మంచిగా ఇంకా పెద్దగా కూడా ఉండే అవి పగలగొట్టేసారు.
నాకు తెలిసిన మట్టుకు సార్ ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలు అనుకుంటా సార్. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల టైప్లో 12 లింగాలు ఉండవచ్చు.
జ్యోతిర్లింగం.
కాకపోతే ఇక్కడ వెళ్ళింది మాత్రం 5-6 వెళ్ళినాయి, ధ్వంసమైన వెళ్ళినాయి. ఒక్కటి మాత్రం మంచిగా సూపర్గా వెళ్ళింది.
రెండు ఒకటే, అది కూడా ధ్వంసమైంది.
మళ్ళా ఇది ఈ శివలింగము ఇది ఎంతైతే ఎత్తుందో
అది కిందకి పోయింది, అది ధ్వంసమైంది. అది
ఇది మెయిన్
అది సేమ్ వేములవాడ శివలింగం కూడా
ఇది పైనుంచి కప్పేసింది.
పైన కప్పేసారు.
అదే రూపంలో ఉండు. మళ్ళా మానక కూడా అంతే రూపంలో ఉంది సేమ్. మళ్ళా దక్షిణ ముఖ్యం ఉంది అక్కడ కూడా ఇదే రూపం ఉంది, ఇదే ఉంది సేమ్ అదే అక్కడ ఉంది.
దక్షిణ ముఖం.
అయితే వేములవాడలో ముధోల్లోనే ఉంది. నేను పశుపతినాథ్ టెంపుల్.
సేమ్ వేములవాడ కంటే కొద్దిగా పెద్దగా ఉన్న లింగం మనది,
ఇది వెళ్ళి నుంచి మా మొదలు బాగా డెవలప్ అయింది,
అంతే మనది మనది డెవలప్.
బాగా డెవలప్ అయింది.
బాగా డెవలప్మెంట్. పిల్లలు ఎట్లా అంటే ఏ కోరిక చేసినా మనకు తీరుస్తుంది
చాలా మందికి చాలా రకాలైనాయి అట్లా.
ఈ ఏరియాలో ముధోల్
ఇంకా
ఈ టెంపుల్.
ఏరియాలో ఇంత పెద్ద లింగం లేదు,
లేదు
ఇంకొకటి మా
ఈ ఏరియాలో లేదు, వేరే ఏరియా కానీ ఈ ఏరియాలో మాత్రం లేదు
కోరికలు బాగా అవుతున్నాయి.
ఏం లేదు.
శివాలయం. ఇక్కడ ఇంత పెద్ద శివాలయం అది అప్పుడు చిన్నప్పుడు మేము మట్టి దిబ్బలు అనుకుంటున్నాం. ఏం మట్టి దిబ్బలు, మట్టి దిబ్బలు, మట్టి మొత్తం
మట్టి దిబ్బలు అంటే బాగా పెద్ద కట్ట
ఇది
కట్ట మాకు ఎక్క రాకుండా
పెద్దగా
సార్ ఈ వ్యవసాయ భూమి నేను ఒక 10 సంవత్సరాలు చేసిన చిన్నగా ఉన్నప్పుడు
ఆ చెట్లు.
చిన్నగా ఉన్నప్పుడు కౌలు చేసిరా?
ఈ వ్యవసాయ భూమిని కౌలుకు చేసిన. ఈ కట్ట ఉండే, కట్ట ముందర భూమి ఉండే, అక్కడ వరకు ఉండే, ఇప్పుడు రోడ్డు వరకు, అక్కడ మహాలక్ష్మి టెంపుల్ బయట దాకా ఉండే.
రోడ్డు వరకు
అయితే మళ్ళా 10 సంవత్సరాల తర్వాత అప్పుడు కోనేరులు కూడా నీళ్లు ఉండే,
ఓకే.
ఈ
అందులో పెద్ద పెద్ద చెట్లు వడ్డయి ఉండే. అవన్నీ క్రేన్ బట్టి తీసేసి ఆ బావిని శుభ్రం చేసినాం. అప్పుడు శుభ్రం చేసి ఆ వాటర్ ఎట్లయితుండే అంటే వైట్ వాటర్ ఒక టైంలో, మళ్ళీ గ్రీన్ వాటర్ ఒక టైంలో, మళ్ళా ఎల్లో కలర్ టైప్లో ఉంటుండే.
గులాబీ పచ్చ కలర్
అంటే కాలానికి అనుగుణంగా మారుతుందా?
డైలీ
డైలీ డైలీ 3 కలర్లుగా మారుతుండే.
వన్డేలో 3 టైంలో 3 కలర్లు మారుతుండే.
వండలో 3 కలర్లు మారుతుండే.
మూడు కలర్లు మారుతుంది.
వావ్.
పొద్దున వేరే, మధ్యాహ్నం వేరే, సాయంత్రం వేరే.
సాయంత్రం వేరే.
ఏ రోగం ఉన్నా వెళ్ళిపోతుంది.
ఎటువంటిది ఉన్నా కూడా మా మంది ఇప్పుడు చర్మ వ్యాధులు వస్తాయి కదా కొందరికి,
అవును.
దురద పెట్టిన వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇక్కడ తీసుకొచ్చి దురద పెట్టినా కానీ
స్నానం చేయించేవారు పెద్ద మనుషులు అంటుండ్రి,
స్నానం చేస్తారు,
చికెన్ పాక్స్, మంకీ పాక్స్ వచ్చిన వాళ్ళకు
ఆ కోనేరులకి వెళ్ళి తీసుకురండి
ఓకే.
ఇక్కడ తీసుకొస్తే
స్నానం
బారంబాయి అంటుండ్రి.
తక్కువ అవుతుంది.
అసలైతే సారు ఇవి కడుగుతే నీళ్ళు అక్కడ పోయినాయి.
అప్పుడు
అంటే ఈ శివలింగం కంచి అటు వెళ్ళిపోతుంది.
కాలువ ఉండే సార్, ఇది కాలువ ఉండే, అదంతా బోర్ చేసి అక్కడ దాకా
కాలువ ఉండేనా?
ఆక్యుపై అయిపోయింది, మొత్తం స్థలం ఆక్యుపై అయిపోయింది.
కబ్జా అయిపోయింది.
ఓకే, ఇప్పుడు అది ఉందా? కోనేరు ఉందా?
ఉంది సార్.
ఇప్పుడు ఉందా?
ఉంది కానీ వేరే కబ్జా.
కబ్జాలు అయిపోయింది.
వేరే కబ్జాలు ఉంది.
ఇక కయ్యాలకెచ్చు అగో కిరికిరలు ఎందుకు అన్న రకంగా ఆపేసి దాన్ని వదిలేసింది.
మాది మాది అదృష్టం ఏమంటే ఇంత స్థలం గవర్నమెంట్ తెలియదు ఇంకా దాంట్లో.
అది అదృష్టం. ఇది ఒకటి చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది ఎప్పుడెప్పుడు దీనికి పూజలు ఎక్కువ జరుగుతుంటాయి?
శివరాత్రి, శ్రావణ నెలలో
శివరాత్రి పెద్ద పూజ.
బాగా ఎక్కువ జరుగుతుంటాయి.
ఏమన్నా శివరాత్రి బాగా పెద్ద పూజ.
రుద్రాభిషేకాలు జరుగుతాయి సార్. సార్, సోమవారం సోమవారం రుద్రాభిషేకాలు, అన్న పూజలు ఇటువంటి జరుగుతుంటాయి.
సోమవారం సోమవారం.
అన్నదానం ఉంటుంది.
ప్రతి సోమవారం అప్పుడు శ్రావణ మాసం అయితే అన్న పూజలు జరుగుతూనే ఉంటాయి, అన్నదానం జరుగుతూనే ఉంటది.
అన్న పూజలు
ప్రత్యేకంగా ఇక్కడ మాత్రం అన్న పూజలు బాగా జరుగుతాయి.
ఓకే, ఇప్పుడు ఈ గుడిని ఏమంటారు?
పశుపతినాథ్ ఆలయం.
పశుపతినాథ ఆలయం. ఇంకెక్కడన్నా ఉందా ఇలాంటిది పశుపతినాథ ఆలయం?
లేదు.
ముదల్ల కదా, ఇంకెక్కడ మీకు తెలుసు?
నేపాల్.
నేపాల్లోనే.
నేపాల్.
ఓకే.
నేపాల్ మన దగ్గర లేదు.
ఆ టైంను బట్టి మా పూజారులు ఏం చేసిందంటే ఈ గుడి పేరు పశ్చిమ, అందుకోసం పశ్చిమంగా ఉంది కాబట్టి పశుపతినాథ్ అని పెట్టిండ్రు.
పశ్చిమ ముఖం ఉన్నది.
ముధోల్లో ఆ టైంలో వెళ్ళిన టైంకు బట్టి అది పౌర్ణమి రోజు వెళ్ళింది కాబట్టి అది అంత తీసి వాళ్ళు పంచాంగం చూసి వాళ్ళు పశుపతినాథ్ శివాలయం అని పెట్టిండ్రు సార్.
ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా శివాలయాలు వెళ్తున్నాయి.
అవును.
ఎక్కడెక్కడ తోడితే అక్కడక్కడ ఈ ప్రపంచం ఎక్కడుందో అక్కడ మొత్తంలో. ఒకప్పుడు మొత్తము శివమయం ఉంది కంప్లీట్ గా. కంప్లీట్ శివమయం ఉంది.
మా దగ్గర అయితే చాలా అంటే చాలా వెళ్ళినాయండి.
సార్, పాత బస్ స్టాండ్ లో కూడా, ముధోల్లో పాత బస్ స్టాండ్ లో కూడా వెళ్ళింది, మస్జిద్ కు ఎదురుగానే వెళ్ళింది.
మసీద్
అది కావాలని ఇక ఎవరు పట్టించుకోలేదు, అది కొలాప్స్ చేసేసింది సార్. అది కూడా మా లెక్కల అది ఉన్నది, కానీ అది కొలాప్స్ చేసేసి ఎటు చేసేసిండ్రో మాయం తెలియదు.
మొన్న మొన్న దాకా ఉండే కొన్ని బంద్ అయిపోయింది.
టవరు ఇప్పుడు పాత బస్ స్టాండ్.
కోనేరు కూడా, దానికి కూడా కోనేరు ఉంది సార్.
దానికి కూడా
దానికి కూడా కోనేరు ఉంది.
కోనేరు ఉన్నది.
ఇక్కడ ఏడు మూటల బావి దగ్గర కూడా మంచిగా పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి చూస్తే ఖచ్చితంగా ఆడ కూడా శివాలయం వెళ్తుంది సార్.
వెళ్తుంది.
కంపల్సరీ వెళ్తుంది. ఇక్కడ ఏడు మూటల బావి ఉంది, అక్కడ కూడా శివాలయం పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి చెక్ చేస్తే ఖచ్చితంగా ఆడ కూడా శివాలయం వెళ్తుంది.
ఇక్కడ ఎంత దూరం అది?
అది గీడ హనుమాన్ బోడాడ కట్ట హనుమాన్ లేదా, దాని నుంచి దగ్గర.
బొగడ మీద
లేదు, అది బోరం బారం ఆడ ఏడు మూటల బావి ఉంది. ఏడు మూటల బావి.
హనుమాన్ టెంపుల్ దాటినాం ఇక్కడ.
అదే.
అక్కడ ఉన్నది మన చెర్ల కూడా ఏమన్నా ఒకటి ఉన్నది. అయితే దీంట్లో మట్టి దిబ్బ దీని స్ట్రేట్గానే ఉన్నది దిబ్బ కూడా అది.
ఇటువంటి ఈడ కప్పేసినవి బాగున్నాయి సార్ ఇక్కడ. ఇక వినాయకుడు కూడా ఉండే, ఆ జటాశంకర్ దగ్గర వినాయకుడు కూడా ఉండే. ఆ వినాయకుడు కూడా ఆలయం మంచి చేసి మా వీడీసీ సభ్యులు అందరు కలిసి
ఇంకా మొన్న రీసెంట్లీగా వారం 15 రోజుల కూడా క్రితం ఇక్కడ ఒక వినాయకుడు వెళ్ళింది.
దాని దగ్గర.
ఇక్కడ సాయిరెడ్డి ప్లాట్.
కొత్త ప్లాట్లో, వారం రోజుల క్రితం.
కాకపోతే అది విగ్రహం కాదు, పెద్ద బండ.
బండకు ఇది ఉంది, మన స్కెచ్ ఉంది.
ఉంది. ఇంకేమైనా చెప్పాలనుకుంటారా దీని గురించి, టెంపుల్ గురించి?
ఇక మాకంతా
మీకు అంత తెలిసింది అది.
సార్, ఇది
దీని ప్రత్యేకత ఇంకేమైనా ఉందా ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు జరిగేది ఏమన్నా?
సార్, మేము చూసినట్లయితే మొదలు అప్పటికి టెంపుల్ వెళ్ళి నుంచి బాగా తేడా ఉన్నది సార్.
అంతేనా? ముధోల్ బాగా డెవలప్ అవుతుంది.
బాగా.
ఒక
తినటందుకు అన్నం లేకుండా అంత పరిస్థితి ఉండే మా ముధోల్.
ముధోల్.
ఇప్పుడు ఇది వెళ్ళి నుంచి మేము చేన్లు కానీ పంటలు కానీ ఇదులు కానీ బాగా మాకు డెవలప్మెంట్ ఉన్నది.
డెవలప్.
మాకు ఎంత అంటే బాగా వీలుగా పండుతున్నాయి పంటలు.
పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు అయినరు.
పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయినాయి. బాగా అంటే సత్యం ఉన్నది మా ఈ దేవుడు.
మొక్కులకు మొక్కులు బాగా సార్.
ఏదైనా మొక్కులు కోరుకుంటే వాళ్ళని సక్సెస్ అయినాయి.
Okay, thank you, thank you very much. Temple entrance నుంచి మనం వెళ్దాం లోపలికి, చూద్దాం.
ఇప్పుడు మనము టెంపుల్ ఎంట్రన్స్లోకి నుంచి వెళ్తున్నాం మనం. ఇక్కడ చూడొచ్చు, చాలా ఇక్కడ వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్లోకి వెళ్తే. అసలు ప్రత్యేకంగా ఈ టెంపుల్ ఎలా బయటపడ్డది అనే అనుకుంటే కూడా మనం ఈ టెంపుల్ లోపల నుంచి చూస్తే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, ప్లస్ మంచి స్పేస్ ఉంది.
నందీశ్వరుడు,
ఈ చుట్టూ కూడా ఎంత ప్లేస్ ఉందంటే మీరు ఊహించలేరు, అంత ప్లేస్ ఉంది.
ఇది పార్వతీదేవి ప్రసన్నం, ఇది
ఇక చూడండి, ఇక్కడ ఒక అన్నపూర్ణమ్మదేవి ఆలయం ఉంది. ఇప్పుడు ఇక్కడ పడ్డది కదా, మనము చూసాం కదా.
అన్నపూర్ణ పర్వతం.
ఇప్పుడు మనం పోతున్నాం చూడు, శివాలయంకి వెళ్తున్నాం కదా, పశుపతినాథ్ టెంపుల్ శివాలయము.
ఇది మనకు పశుపతినాథ్ శివాలయం
అసలు ఎంత అదృష్టమై ఉండాలి నాది, ఇప్పుడు ఎంత లోపలికి ఉంది, లోపలికి ప్లస్ దీన్ని కప్పేశారండి అప్పుడు మొత్తం శివాలయం మొత్తం పెద్దగా కూడా.
చూడొచ్చు.
అటువంటిది ఇప్పుడు మనం ఈరోజు చూస్తున్నాం. మీరు కూడా వచ్చి తరించండి ఇక్కడ. చాలా దీని మహిమాన్విత గల శివాలయం ఇది. ఎందుకంటే ఎంతోమంది నుంచి కాపాడుకుని బయటపడ్డ శివాలయం. ఇదేమో గణపతి, మనము రోజు మనం లేవగానే పూజ చేసుకో ఏది చేసినా ఫస్ట్ చేయాల్సిన గణపతి ఇక్కడ వీళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది.
ఇది సార్, ఇది గణేశాయ నమః, గణపతి నమః. ఇది కప్పివేయబడిన దేవాలయం తీసిన తర్వాత ఇలా కనిపించింది.
దాంతోపాటుగా మీరు చూడొచ్చు బయట ఇది కూడా శివాలయము, పక్కన ఇది కూడా ఇప్పుడు కప్పబడిందంట, అది కప్పబడింది, ఇది కూడా బయటపడింది.
ఇక్కడ కూడా ఒక చిన్న మనకు కనిపిస్తుంది కదా సార్, చిన్న శివాలయం కూడా బయటపడింది అప్పుడే.
అంటే ఎన్నో రోజుల నుంచి దేవుడు లోపల ఉండి ఒక్కసారి బయటకు వస్తే ఎలా ఉంటుందంటే చాలా బాగా జరుగుతుంది.
ఇక్కడ నవగ్రహాలు ప్రతిష్ఠించారు.
ప్రతి సండే, ప్రతి మండే రోజు మీకు అన్న పూజ కూడా ఇక్కడ జరుగుతుంది. ఎవరు వచ్చి ఫ్రీగా తినొచ్చు. ఇగో ఇది ఎంట్రన్స్ అండి. మన లోపలికి వచ్చేటప్పుడు ఎవరైతే ఎంట్రన్స్ వస్తారో లోపలికి వచ్చిన తర్వాత చూడండి ఎంత గ్రౌండ్ ఉంది దీనికి. ఎంత గ్రౌండ్ అంటే చాలా పెద్ద గ్రౌండ్ ఉంది, అసలు ఊహించలేరు.
ఈ టెంపుల్ మనం చూడొచ్చు, చాలా ఫేమస్ టెంపుల్ ఇది.
ఇక్కడ ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ రెండు హాల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హాల్స్ రెండు కూడా చాలా రెండు ఉన్నాయి.
ముధోల్, నిర్మల్ డిస్టిక్ ముధోల్లో ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్, చాలా పెద్దగా ఉంది.
దాన్ని చూడొచ్చు, ఎంత పెద్ద గ్రౌండ్, ఇంత పెద్ద ఆలయానికి ఇప్పుడే ఇంత ఉందంటే ఆ టైంలో దీనికి ఎంత భక్తుల తాకిడి ఉండొచ్చు కదా. చాలా భక్తుల తాకిడి ఉంది. ఇప్పుడు వీళ్ళు చెప్పేదాని ప్రకారము శివాలయం బయటపడ్డ తర్వాత ఈ ముధోల్ అప్పుడు తినడానికి కూడా తినలేదంట. ఇది బయటపడి ఇక్కడ పూజలు స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ దశ దిశ అన్నీ మారినాయని చెప్తున్నారు. మీరు గమనించండి, ఎంత పెద్ద ఎంత అదృష్టం ఉంటే నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు బాసర సరస్వతి టెంపుల్ ఇక్కడికి 15 కిలోమీటర్ దూరం ఉంది. ఆడికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని చూసి తరించండి, చాలా చాలా బాగుంటుంది. ముధోల్ బస్ స్టాండ్కు కూతవేటు దూరంలో బస్ స్టాండ్లో దిగితే ఇక్కడికి రావచ్చు, మీరు చూడొచ్చు, తరించవచ్చు. మనం చూడొచ్చు బంగారుమయమైన టెంపుల్ చూడొచ్చు మనం ఇక్కడ.
దీన్ని చాలా డెవలప్ అవుతుంది ఇక్కడ. చాలా ఇంకా చెప్పాలంటే ముధోల్ మొత్తం కూడా అట్లా కప్పబడిన విగ్రహాలు చాలా బయటపడ్డాయట. నేను ఈరోజు ఇక్కడికి వచ్చి దీన్ని చూడడము అదృష్టంగా భావిస్తున్నాను. నా అదృష్టాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను నేను. కాబట్టి నేను ఈ వీడియోని మీతోటి చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి గుడిలో ఒక దేవాలయము, ఆ దేవునికి ఎంతో ఇప్పుడు చేసినవి కాదండి ఇవి, కొన్ని కొన్ని లక్షల సంవత్సరాల క్రితము చేసిన పెట్టిన విగ్రహాలు కాదు ఇవి, వాటికి అవి పుట్టినవి, శివమయమైంది ఈ ప్రపంచం అని చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ చూడొచ్చు ఎంత పెద్దగా ఉందన్నది మీరు గమనించవచ్చు. ఇక్కడికి ఈవినింగ్ టైంలో ఇలా ఉంది, చాలా భక్తులు వస్తున్నారు పోతున్నారు. ఇక్కడ చాలా చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే ప్రశాంతంగా ఉన్నాము. నేను ఒక మీటింగ్ కోసం వచ్చాను ఇక్కడ. ఆ మీటింగ్ చేసుకుంటూనే ప్లస్ ఇక్కడ తరించడం జరిగింది. చాలామంది ఇక్కడ ఇప్పుడు ఓకే, విన్నారు కదా ఇప్పటివరకు వీడియో. ఇక్కడ ధర్మకర్తలు అన్నీ చెప్పారు. నా వెనకాల మీకు టెంపుల్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ బాసర టెంపుల్, సరస్వతిదేవి టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మీరు ఇక్కడ దీన్ని దర్శించుకుంటే ఖచ్చితంగా మీకు ఫలితం పొందుతుంది. అక్కడ ఫలితం ఇక్కడ కొంచెం జస్ట్ 15 కిలోమీటర్ దూరం ఉంది. అందరు ఇక్కడికి వస్తారని అనుకుంటున్నాను. దీన్ని ఇంకా మనం డెవలప్ చేయాలి. ఈ టెంపుల్ చాలా బాగుంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా హ్యాపీగా నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్నా. ఇప్పుడు మీరందరూ కూడా వచ్చి చూడండి, తరించండి, ఇక్కడ ఫలాలు పొందండి. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా మనం హెల్ప్ చేద్దాం. మన హెల్ప్ వల్ల అది ఒక పెరగడం కాదు, దేవుడు పిలుచుకుంటున్నాడు మనల్ని కూడా, మిమ్మల్ని కూడా పిలుచుకుంటారు. ఖచ్చితంగా ఇక్కడికి వద్దాం. ఈ shivalayam temple చాలా బాగుంది. వద్దాం మరి? ఓకే, ఖచ్చితంగా అందరం కలుద్దాం. ఇక్కడ టెంపుల్లో ప్రతి ఒక్కరు వద్దాం. బాయ్.